Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే లాస్ట్ వీడియోలో మా చిన్నోడు third birthday part one video అయితే పోస్ట్ చేశాను కదా. ఈ వీడియో వచ్చేసరికి పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ అయితే ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ నా ఛానల్ అయితే చెక్అవుట్ అయితే చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. ఇంకా పార్ట్ టూ వచ్చేసి పెద్దగా ఏమీ చేయలేదు, అంటే స్కూల్లోనే సెలబ్రేట్ చేసాము. అంటే యాక్చువల్గా మా పాపది వచ్చేసి మే సిక్స్త్న, కానీ అప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి మేము ఇంకా స్కూల్లో సెలబ్రేట్ చేయడానికి అవ్వదు. కానీ మా పాపకి ఫ్రెండ్స్ అందరి మధ్యలో చేసుకోవడం అంటే చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ కూడా ప్లే స్కూల్లో చదువుతున్నప్పుడు కూడా మా బాబు బర్త్డే వాళ్ళ స్కూల్లో చేయమని అయితే చెప్పింది. మేము అదే విధంగా చేసాము. ఈ ఇయర్ కూడా అలాగే చేద్దామని మేము అనుకున్నాము. బట్ ఏంటంటే ఫ్రైడే వచ్చింది. ఫ్రైడే మనకు హోలీ కదా, అందువల్ల హాలిడే రావడం వల్ల ఏంటంటే మేము స్కూల్లో సెలబ్రేట్ చేయలేకపోయాము. సరేలే సాటర్డే ఉంది కదా, సాటర్డే అయితే సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి మేమైతే ఫిక్స్ అయ్యాము. నేనైతే ఇంకా కేకు, స్వీట్స్, పిల్లలకి గిఫ్ట్స్ కొన్నానని చెప్పాను కదా, గిఫ్ట్స్ ఇంకా చాక్లెట్స్ ఇవన్నీ పట్టుకొని వెళ్ళాను. ఇంకా మేడమ్స్ అయితే అన్నీ అరేంజ్ చేశారు. చూసారా, మా బాబు అయితే చాలా చక్కగా కూర్చున్నాడు. ఇంకా పిల్లలందరి మధ్యలో బర్త్డే చేయడం అనేది నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంటి దగ్గర కన్నా స్కూల్లో చేయడం అయితే నాకు చాలా అనిపి హ్యాపీ అనిపించింది. ఇంటి దగ్గర అయితే మేము అసలు చేయలేదులేండి, ఎందుకంటే ఆ రోజు ఇంకా ఎక్కువ మేము చర్చిలోనే టైం స్పెండ్ చేసాము. చూసారా, మా పాప అయితే ఇంకా తన హ్యాపీకి అయితే ఇంకా అవధులు లేవనే చెప్పాలి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా వాళ్ళ తమ్ముడైతే కూర్చోమని చెప్తున్నాడు. వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా పాప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you mummy, thank you mummy అని ఎన్నిసార్లు చెప్పిందో. ఇంకైతే నేను తీసుకువెళ్ళిన కేక్ అయితే నేనైతే కట్ చేయిస్తున్నాను. ఏదైనా పిల్లలందరిలోని సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. నేను కూడా ఫస్ట్ టైం ఈ విధంగా చేశాను. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఆహా, ఈ విధంగా చేస్తే ఇంకా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని కూడా అనిపించింది. చక్కగా మా పాప అయితే చూడండి ఎంత చక్కగా క్లాప్స్ కొడుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పేస్తుంది మా తమ్ముడు బర్త్డే స్కూల్లో చేస్తున్నాము అని చెప్పేసి. ఇంక చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది అనమాట. పిల్లలందరూ ఇంతే కదా, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో చేసుకోవడం అనేది వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు తెలిసి నేనైతే అంటే అందరి పేరెంట్స్ కూడా అంతే, నేను కూడా అంతే, పిల్లల హ్యాపీనెస్సే నాకైతే కావాలి. ఇంకా చూసారా, ఆవిడే మా హనీ వాళ్ళ టీచర్ అనమాట, క్లాస్ టీచర్ అనమాట. చాలా చక్కగా కేక్ కట్ చేసి వాడికి పెట్టారు, బ్లెస్ చేశారు. ఇంకా పేరెంట్స్ ఇంకా టీచర్స్ బ్లెస్సింగ్స్ కన్నా ఇంకేం కావాలి చెప్పండి పిల్లలకి. ఇంక ఈవిడ వచ్చేసేమో మా రిష్మిత వాళ్ళ క్లాస్ టీచర్ అనమాట. ఆడైతే అస్సలు చాలా బాగా తినిపిస్తున్నాడు ఇంకా మేడమ్స్కి వచ్చేసరికి. ఇంకా నేను ఇంకా ఆయమ్మల్ని కూడా రమ్మని చెప్పాను, కానీ తర్వాత వస్తాంలే అమ్మ అని చెప్పేసి అయితే అన్నారు. నేనైతే ప్రతి ఒక్కరిని నేను ఈక్వల్గానే చూస్తానండి. నేనేంటంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే పర్సన్ అయితే నేను కాదు. ఆల్ are ఈక్వల్గానే నేను చూస్తాను. అది ఎవరైనా సరే నేనైతే ఎవరిని వేరు చేసి అయితే చూడను. అది నా మెంటాలిటీ అనుకుంటారో లేకపోతే ఇది అంటే కొంతమంది ఏంటంటే ఒకరిని ఒకలాగా ఒకరు ఒకలాగే చూస్తారు. బట్ నేను ఆ టైప్ అయితే కాదు. నాకు అందరూ ఒకలాగే, నేను ఈక్వల్. ఆయమ్మలు ఏం తక్కువ కాదు కదా. నాకు తెలిసి ఆయమ్మలకి చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత చేస్తారో పిల్లలకైతే చాలా అంటే చాలా చేస్తారు. ఇంకా మా బాబు అయితే చక్కగా ఇంకా చాక్లెట్స్, ఇంకా మేము పట్టుకెళ్ళిన గిఫ్ట్స్ కూడా పంచుతున్నాడు అన్నమాట. ఇవ్వురా అంటే పడేస్తున్నాడు, వాడికి అసలు ఏం తెలియదు కదా చిన్నోడు. మా పాప అయితే ఫస్ట్ ఇచ్చింది, తర్వాత ఇంకా వద్దులే అమ్మ తమ్ముడే పంచుతారని చెప్పేసి వాళ్ళ మేడం చెప్పగానే ఇంకా కూర్చుండిపోయింది అనమాట. ఇంక పట్టుకెళ్ళిన కేక్ కూడా నేను ఇంకా సార్స్కి కొంచెం ఇచ్చామని చెప్పి ఇంకా మిగతాదంతా కూడా పిల్లలకే పెట్టామని చెప్పాను. ఇంకా వాళ్ళు అడిగారు మేడం ఇంటికి ఏమైనా తీసుకెళ్తారా అంటే వద్దండి ఇంటికేం కాదు పిల్లలకి ఇచ్చేసేయండి, మీ కొలీగ్స్కి ఇచ్చేసి మిగతాదంతా పిల్లలకి ఇచ్చేయండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళైతే మిగతా పిల్లలు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా మేము పట్టుకెళ్ళిన ఫోన్ ఎరేజర్తో అయితే పిల్లలు చాలా బాగా ఆడుకున్నారు. ఒక్కొక్కరు ఫోన్లు కూడా మాట్లాడుకుంటున్నారు. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే నేనైతే అయ్యాను. ఇంకైతే నాకు నేను మేడంని అడిగాను ఎంతమంది అండి పిల్లలందరూ కలిపి అంటే ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ అని చెప్పేసి అన్నారు. అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ మొత్తం అని చెప్పేసి అన్నారు. కానీ నాకు ఆ రోజు నేను వెళ్ళేటప్పుడు అయితే అంతమంది రాలేదు. నాకు ఇంకా ట్వంటీ పైన అయితే మిగిలిపోయాయి. అయినా కూడా నేను నెక్స్ట్ డే మళ్ళీ మా పాపతో అయితే పంపించాను. పంపించి మేడంకి ఇవ్వమ్మా, ఆ రోజు ఎవరైతే ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఇవ్వమని చెప్పేసి అయితే అన్నాను. ఈ విధంగా మా చిన్నోడు బర్త్డే అయితే సింపుల్గా సూపర్గా స్కూల్లో అయితే ఇలా సెలబ్రేట్ అయితే చేశాను. నాకైతే నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మ్యాక్సిమం స్కూల్లోనే సెలబ్రేట్ చేద్దాం అన్న ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే అంతమంది పిల్లల మధ్యలో సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ టీచర్స్ మధ్యలో సెలబ్రేట్ చేసుకోవడం అనేది కూడా చాలా హ్యాపీ మూమెంట్ కదా. ఈ విధంగా ఆడైతే అందరికీ పనిచేశాడు. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.